మనం ఉమ్మడి kadapa జిల్లా వాసులం కాబట్టి మనం ఒకటే గ్రహించల్లా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని నిజంగా అభివృద్ధి చేసింటే పులివెందులకు ఆనుకొని ఉన్న rayachoti సీటు ఎందుకు వాళ్ళ చేతిగుండా పోతుంది, కదిరి ఎందుకు పోతుంది, ఆ పక్కన ఉన్న kadapa సీటు ఎందుకు పోతుంది, కమలాపురం ఎందుకు పోతుంది అని నేను అడుగుతున్నా. ఏదో రేపు రాబోయే కాలంలో మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలా, వాళ్ళ కాడను సన్నద్ధం చేసేదానికి అప్పుడప్పుడు ఇలాంటి పౌరుష మాటలతో మాట్లాడడం, ట్వీట్లు చేయడం సబబు కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. మీరు ఏ రోజైనా మీ 11 మంది ఎమ్మెల్యేలు రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో అసెంబ్లీలో చర్చించారా, చర్చించలేదా? వచ్చారా మీరు అసెంబ్లీకి? మీకు మెజార్టీ ఉంటే వస్తారు, మెజార్టీ లేకపోతే రారు. మేము ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు ఇట్లా ట్వీట్లు చేసేది కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ 11 మంది శాసనసభ్యుల్లో రేపు జనవరిలో ఫిబ్రవరిలో జరిగే శాసనసభ సమావేశాల్లో నిజంగా మీకు చిత్తశుద్ధి, మీకు ప్రజల పట్ల ప్రేమ అభిమానం ఉంటే అసెంబ్లీ సాక్షిగా చర్చా వేదికలోకి వచ్చి చర్చించండి. ప్రజలకు ఏం కావాలో చర్చిస్తే అసెంబ్లీలో సభాపతి సమక్షాన ఆ రూల్స్ పరంగా ఏ విధమైన మా తప్పులుంటే మేము ఒప్పుకుంటాం. రేపు ఏమైనా ఈ ప్రాసెస్లో మెరుగు చేయాల్సుకుంటే చేసుకుంటామే తప్పక మీరు ట్వీట్లు చేయడం వల్ల ఏం ఒదగదని తెలియజేసుకుంటున్నాం.